అండి, అమ్మ మినీ గార్డెన్కి welcome. నా పేరు తిరుపతమ్మ. ఈరోజైతే ఫస్ట్ సారి పొట్లకాయ అండి. అంటే మన గార్డెన్లో కొత్త కూరగాయ అనుకోవచ్చు. ఒక్కటే కాసింది. ఎందుకంటే మూడు విత్తనాలు పెట్టానండి ప్యాకెట్లో. మూడు విత్తనాలు వచ్చినాయి. తీసుకొస్తే మూడు విత్తనాల్లో ఒక్క మ ఒక్కటే మొక్క మలిసింది. ఇదైతే ఒక్కటే కాయ వచ్చింది. కొన్ని పింజలు కూడా వచ్చినాయండి, కానీ కాయ ఒకటే. కొన్ని కూరగాయ కాకరకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. కాకరకాయలు కూడా కొంచెం ఈసారి ఎక్కువే వచ్చినాయండి. బీన్స్ చూసారా అసలు ఎంతంత బలంగా ఉన్నాయో. బీరకాయ పిందె అల్లుకుంది, దీనికి కట్ చేద్దాం. బీరకాయలు అయితే ఇప్పుడే పడుతున్నాయి. చూసారా ఎంతెంత ఉన్నాయో. ఇవి మనం ఇచ్చే పోషకాలేనండి. చూసారా మన కింద కాసినంత బలంగా ఎట్లా ఉన్నాయో చూసారా. ఈ పూలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఏం లేదండి, శ్రద్ధ. మనం కొంచెం శ్రద్ధ శ్రద్ధ పెట్టి మనం చేసుకునే విధానంలోనే మనకు పూలైనా పళ్ళైనా వస్తాయి. నేను ఇదైతే కట్ చేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం హైట్ అయింది, గాలికి బాగా ఊగుతుంది, పురుగులు కూడా బాగా పడుతున్నాయి దీనికి, పెద్ద పెద్ద పురుగులు పడుతున్నాయి. అందుకే కట్ చేసేస్తున్నా. కొంచెం ఇగుర్లు వచ్చి బాగా కొమ్మలు పెట్టి ఇంకా బాగుంటుందని నేను కట్ చేశాను. మనకి ఇట్లా కాయలు కాయాలి, పూలు పూయాలి. అందుకే మనం ఇచ్చే బలం ఎలా ఉండాలి, ప్రతిదీ మనం కొనకుండా మన ఇంట్లో వచ్చేవి మనం ఇట్లా మొక్కలకి లిక్విడ్ కానీ కంపోస్ట్ కానీ చేసుకోవాలంటే మన ఇంట్లో ఏనండి. చూసారా, ఇదైతే బార్లీ నీళ్ళండి. ఏ మా అమ్మకు బార్లీ నీళ్ళు కాసాను, అవి ఎందుకు పోవాలా అని ఇట్లా పోసి పెట్టాను. దీంట్లో పండిన అరటికాయ ఒకటి వేసాను. ఈ బార్లీ నీళ్ళు ఇగో ఇది చూసారా, అరటికాయ తొక్కులు, కూరగాయలు, ఇట్లా మనం తినేసిన మామూలుగా ఈ బొప్పాసికాయలు అన్నీ ఏమి పోవటానికి లేదండి. ఉల్లిపాయ పొట్టు అన్నీ వేసేసాను దీంట్లో. ఇది ఒకటి వేసానా, ఇగో ఇవి కూడా ఉల్లిపాయ పొట్టే. ఇది చూసారా, ఇది పిల్లలకి స్కూల్లో బాలామృతం అని ఇస్తారు కదండి, మా మనవరాళ్ళకి పిల్లకి ఇచ్చారు. ఆమె కొంత అయితే వాడింది, కొంత ఎందుకు ఇది పారేస్తాను అమ్మమ్మ అంది. వద్దులే అమ్మ మొక్కలకు పనికి వచ్చిద్దని తీసుకున్నాను. ఇది కూడా మనకి మొక్కలకి చాలా బలం అండి.
బాలామృతం అంటే పిల్లలకు బాగా పుష్టిగా ఉండటానికి, తల్లికి పాలు రాక అనిపిస్తారు కదా, దాన్ని ఎందుకు పోగొట్టాలి? ఇదైతే వేస్తున్నాను. ఇదిగో చూడండి ఎంత బాగుంటుంది. దీంట్లో పోషకాలు బాగుంటాయి. సగం ఆడుకుందామా, సగం ఆడుకున్నాక ఎందుకు పడేయటమని నేను ఇట్లా వేస్తున్నానండి. దీంట్లో దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా? బెల్లం ఎడదు. ఇవన్నీ అరటిపండు తొక్కులు ఇవన్నీ వేసాం కదా. దీంట్లో బాలామృతమే మెయిన్ అనుకోండి. మంచి బలం బాలామృతం అంటే అదే మెయిన్. మనం ఇన్ని కూరగాయలు వేసాం, ఇన్ని వేసాం కదా, బాలామృతం వేసాం కాబట్టి అదే మెయిన్. ఇదిగో దీంట్లో రెండు అరటిపళ్ళు. ఇవైతే నిన్న దీపావళి కదండి, ఆ రోజు పూలు అవి అంతకుముందు పూలు అన్నీ పెట్టాను. ఇది ఒక లిక్విడ్ చేస్తా, ఇది ఒక లిక్విడ్. ఇది చూసారా, ఇది ఏడుశనగ ముద్దలు ఖరాబ్ అయితే పోవటం దేనికని మిక్సీ వేసి కలిపాను. ఇన్ని ఎందుకు అంటారా, మనం రోజు రోజు మార్చి ప్రతిరోజు ఇచ్చినా ఏం కదండి, ఎందుకంటే ఏం మనకు కెమికల్ ఏం కాదు కాబట్టి మామూలుగా మన ఇంట్లో వండుకునేవి, మనం వాడుకునేవి, తినేవి కాబట్టి అందుట్లో మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. ప్రతిదీ పోకుండా మనం వాడుకోవాలి. వాడుకుంటేనే మొక్కలకి రోజుకొకటి అంటే బాగా చిక్కగా కాకుండా పలసంగా మనం లిక్విడ్ ఇచ్చామంటే ఉత్త నీళ్ళు పోయకుండా. ఇది బెల్లం బెల్లం అయితే వేస్తున్నాను, తెల్ల బెల్లమే మాది మామూలుగా. ఇవన్నీ కలిపేసాను. యాప పిండి అయితే మర్చిపోయాను, తర్వాత మళ్ళీ సాయంత్రం ఎట్ట పైకి వస్తాను కదా, అప్పుడు తీసుకొచ్చి కలుపుతాను. ఇట్లా మనం కలిపి మూడు రోజులు పెట్టుకొని మనం మొక్కలకు మూడు రోజులు నాలుగు రోజులు కాకపోతే కొంచెం స్మెల్ వచ్చి, కొంచెం కూరగాయలు కాబట్టి స్మెల్ వస్తుంది. మనం చెయ్యాలి, మొక్కల కోసం స్మెల్ వస్తుంది వాసన వస్తుంది అంటే కుదరదు, చెయ్యాలి. కొంచెం యాప పిండి వేస్తే దాని విధానం వేరే ఉంటుంది, వేయాలి అది కూడా. యాప పిండి వేస్తే మనకి స్మెల్ కొంచెం తగ్గిద్ది. కొంచెం బెల్లం వేసాము, కూరగాయలు, అరటిపండు, బాలామృతం, ఉల్లిపాయలు ఇన్ని వేసాము చూసారా. ఇన్ని కూరగాయలు మనం ఒక్క డబ్బా ఇట్లా కలిపాం కదా, ఈ డబ్బాడు పోసుకుంటే మళ్ళీ నాలుగు డబ్బాలు నీళ్ళు పోసుకొని మనం మొక్కలకి ఇచ్చామంటే బాగుంటుంది, బాగా బలం అనిపిస్తుంది. ఇది ఇది చూడండి, ఇదైతే సే అచ్చంగా వేడిశనగకాయ ముద్దలండి, శనగ ముద్దలు. శనగ ముద్దలు ఖరాబ్ అయినాయి. మనకి ఊరక వృధా అయ్యేది ఏమీ లేదు, వృధా అయ్యేది ఏమీ లేదండి. ప్రతిదీ మనం వండిన అన్నం కూరలు తప్ప ఏదైనా మిగిలితే అన్నం కూడా ఏదైనా కంపోస్ట్లో కొంచెం వేసుకోవచ్చు.
మళ్ళీ మన మిల్లీ బాక్స్కి అట్లా ఆడుకోవచ్చు. కానీ ఇక ప్రతిదీ ఈ ఈ శనగ ముద్దలు పడేస్తే పోతాయి. కానీ పోతున్న దేనికి మిక్సీకి వేసాను. కాకపోతే మనం మిక్సీకి వేసేదే కొంచెం మనకు చాకిరి, దాంట్లోనే బెల్లము అవి ఉంటాయి కాబట్టి ఈ ఒక రోజు ఇస్తా, ఈ ఒక రోజు ఇస్తా, ఇట్లా ఇదిగో ఇటు ఒక రోజు ఇట్లా మనం మొక్కలకి ఇస్తే పూలు కాయక కాయలు కాయక అడగబోతాయండి. కొంచెం <laughs> చాకిరి చెయ్యాలి. కొంచెం పైన ఏదైనా యాప్ యాప నూనెతోటి కొట్టుకోవాలి. కానీ ఏదైనా పురుగు పురుగు వస్తే మనం చేతితో తీసేసుకోవాలి. ఒకసారి మనం ఫెయిల్ అయ్యాం, రెండోసారి అయినా చూసుకుంటాం కదా మొక్కల్ని. అందుకని మానుకోకూడదు. ఒకసారి ఖరాబ్ అయిపోయింది మొక్క అని మనం మానుకోకూడదు, ప్రయత్నిస్తూనే ఉండాలి. మనం చేసేదాన్ని బట్టి మనకి అవి పూలైనా కాయలైనా ఇస్తాయి. మనం ఎంత చేసిన చాకిరి కూడా మనం పండ్లు కూరగాయలు కోసుకున్నప్పుడు ఇదంతా మర్చిపోతాం. కాకపోతే మనం ఆడవాళ్ళం కొంచెం ఓపిక సహనంతో చేసుకోవాలి. చేస్తేనే ఇది ఊరు చేస్తారంటే కాదు, చేయాలి. ఇంతేనండి, మనం ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని మనం మొక్కలకి ఇస్తుంటే మొక్కలకి బాగా పోషకాలు వస్తాయి, పోషకాలు వస్తాయి మనకు పూలైనా పళ్ళైనా ఇస్తాయి. ఇదిగో చూసారా ఎంతెంత ఉన్నాయి అసలు. ఈ మనకి భూమిలో కూడా కాస్తాయి. ఇట్లా మనం ఇచ్చే పోషకాలేనండి. మొక్క కాసిన మట్టి అంటే భూమిలో ఎక్కువ కాస్తాయి, మనకు పైన తక్కువ కాస్తాయి. దానివల్ల మనం భూమిలో కాసినన్ని అయితే కాయవండి. కానీ ఈ మొక్కలు ఈ కాసే కాయలు కానీ పూలు కానీ ఆరోగ్యకరమైన పండ్లు కానీ కూరగాయలు కానీ మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేవి. చూడండి ఇప్పటికైతే ఇదిగో ఒక అదే మన భూమిలో అనుకోండి నాలుగైదు కాయలు వస్తాయి ఈ పొట్లకాయలు. అదే మనకి మిద్దె మీద కాబట్టి ఒకటి వచ్చింది. కాకపోతే ఎక్కువ ఎక్కువ రావు, కొంచెం కొంచెంగా వస్తాయి. దానివల్ల మనం ఇది అవ్వాల్సింది లేదు, కాస్తాయి చిన్న చిన్నగా. ఒకసారి మనం చేస్తుంటే మనకి అనుభవం వస్తుంది. మనం ఇట్లా చేసుకోవాలి, ఇట్లా అయితే కాయలు కాస్తాయి, ఇట్లయితే పువ్వులు పూస్తాయి అని మనకి అనుభవం వస్తుంది. చేస్తుండాలి, చేయకుండా మానుకుంటే రాదు. ఏదో ఒక మొక్క పెట్టాం, ఆ కాయలేదు, పూలు పూయలేదు, ఎందుకు చేయాలి అన్ని మనసుతో మనకి మనసులో ఏర్పడినంత చేయలేం. కానీ ఇది ఎందుకు బతకలేదు, ఈసారి మనం ఎట్లా చేసుకోవాలి, దీన్ని ఎట్లా బతికించుకోవాలి, ఎట్లా కూరగాయలు కాపించుకోవాలని మనం ఆలోచించాలి. అప్పుడు ఈ మన కూరగాయలైనా ఏ అయినా వేయగలం. ఇట్లా మనం వాడుకొని మనం ఈ మన ఇంట్లో మనం తింటుంటే ఆనందంగా ఉంటుంది కదండి. అంతేనండి, బాయ్.